హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి పప్పు టమాటా అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. కుక్కర్లో చేసి చూపిస్తాను. కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇవి వేగుతున్నాయి కదండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు అవి ఫ్రై అవుతున్నాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా మగ్గాయి కదండి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఈ పప్పులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. మీకు వెల్లుల్లి కన్నా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిగా పప్పు ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుందండి పప్పు వేగడం వల్ల. పప్పు అయితే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసాను. కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ వేసేస్తాము. అలాగే పసుపు, ఇది బాగా కలిసేలాగా కలుపుకుంది. కలుపుకొని టమాటా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి మధ్యలో. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కారం వేసుకున్నామండి. కారం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పప్పు బాగా కలుపుకొని వాటర్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకోండి. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఐదు విజిల్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని చూద్దాం.
పప్పు అయితే మనకు రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.